YNC NEWS కి స్వాగతం. పద్మ విభూషణ్ కొణిదెల చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా చిరంజీవి యువత ఆధ్వర్యంలో శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ నందు రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వనమాడి మోహన్ వర్మ, పంతం నానాజీ, పంతం సందీప్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా Yuvasena blood bank chairman doctor Satish మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కత్తిపూడి బాబీ సోదరుడు మరియు మెగా అభిమానులు సుమారు వంద మంది వరకు స్వచ్ఛందంగా రక్తదానం చేశారని తెలిపారు. అలాగే ఈ రోజు నాలుగు సంవత్సరాలు వయసు గల ఒక అమ్మాయికి వైద్య నిమిత్తం ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని శ్రీ యువసేన ఆర్గనైజేషన్ తరపున అందిస్తున్నట్లు తెలియజేశారు.
ఈరోజు మన మెగాస్టార్ కొణిదెల చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులైన శ్రీ కత్తిపూడి బాబీ గారి ఆధ్వర్యంలో మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్లో ఒక బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సుమారు ఈ బ్లడ్ క్యాంప్లో సుమారు ఒక వంద మంది వరకు మెగా అభిమానులు కానీ, కత్తిపూడి బాబన్నయ్య అన్నదమ్ములు కానీ, స్నేహితులు కానీ, ఆయన నియోజకవర్గం నుంచి వచ్చిన అక్కడ అభిమానులు కానీ స్వచ్ఛందంగా రక్తదానం చేసి ప్రాణదానం చేయడం జరిగింది. ఆ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన కాకినాడ రూరల్ శాసనసభ్యులైన శ్రీ పంతం నానాజీ గారు, అలాగే జిల్లా అధ్యక్షులైన కాకినాడ జిల్లా అధ్యక్షులైన తుమ్మల బాబు గారు, అలాగే మన నానాజీ గారు తనయులైన యువనాయకులు పంతం సందీప్ గారు, కాకినాడ సిటీ శాసనసభ్యులు తనయులైన శ్రీ వనమాడి మోహన్ వర్మ గారు, అలాగే మన ఇంకా అనేక మంది కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. అలాగే మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్లో ఈ కార్యక్రమం చేయడం మన శ్రీ యువసేన ఆర్గనైజేషన్ తరపు నుంచి లాసిత అనే చిన్నారికి, అంటే నాలుగు సంవత్సరాల చిన్నారికి వైద్య నిమిత్తం ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ఈరోజు ఇక్కడికి వచ్చిన అతిథుల చేతుల మీదుగా మన శ్రీ యువసేన తరపు నుంచి ఆ కుటుంబానికి అందజేయడం జరిగింది. అంటే బాబా అనేది నాది ప్రయాణం ఈ రోజు కాదు, శ్రీ యువసేన పెట్టిన ఒక సంవత్సరం తర్వాత సుమారు ఒక పది సంవత్సరాల తర్వాత పరిచయం, పది సంవత్సరాల క్రితం పరిచయం అయ్యి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సొంత తమ్ముడి కంటే నన్ను ఎక్కువగా చూసుకుంటూ మన శ్రీ యువసేన ద్వారా చేసే ప్రతి కార్యక్రమానికి ఆర్థికంగానే కాకుండా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ రోజు శ్రీ యువసేన ఈ స్థానంలో ఉండడానికి గల ముఖ్యమైన వ్యక్తుల్లో కత్తిపూడి బాబా అనే ఒకరు. ఇంత మంచి రక్తదాన శిబిరాన్ని, అంటే ఈ ప్రపంచంలో ఇప్పటివరకు కూడా ఆధునిక ప్రపంచంలో సైంటిస్టులు ఏదైనా కనుగొనలేకపోయారు ప్రత్యామ్నాయంగా అంటే అది కేవలం రక్తం మాత్రమే. అలాంటి బ్లడ్ క్యాంప్ని చిరంజీవి పుట్టినరోజు పురస్కరించుకుని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు చిరంజీవి జిల్లా యువత అధ్యక్షులైన బాబీ గారికి, అలాగే కాకినాడ రాజారెడ్డి గారికి, ఇక్కడ చాలామంది మండల అధ్యక్షులు ఉన్నారు చిరంజీవి యువత, వారందరికీ ఇక్కడికి వచ్చిన శ్రీ యువసేన సభ్యులకి, అన్నదమ్ములకి, స్నేహితులకి శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ తరఫున ఆర్గనైజేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.